నమస్కారం, T V seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లా వ్యాప్తంగా ఘనంగా ఆఖరి శ్రావణ శుక్రవారం సందర్భంగా భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాలు. పిఠాపురం పాదగయాక్షేత్రం శ్రీ కుక్కుటేశ్వరస్వామి ఆలయంలో అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి పద్మజ. క్రీడా రంగానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోంది. జాతీయ క్రీడా దినోత్సవంలో Kakinada smart city M L A Vanamadi Kondababu. Auto కార్మికులకు ఊరట కల్పించే దిశగా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ సేవలు. జగ్గంపేట నియోజకవర్గంలో ఆటో కార్మికులకు ఇరవై ఐదు కిలోల బియ్యం పంపిణీ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఇక డీటెయిల్స్ చూస్తే, పిఠాపురం పాదగయాక్షేత్రం శ్రీ కుక్కుటేశ్వరస్వామి ఆలయంలో నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి పద్మజ హాజరై అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచి మహిళలు తరలివచ్చి సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు. ఆలయంలోని రాజరాజేశ్వరి పదవ శక్తి పీఠాది దేవత పురుహూతిక అమ్మవార్ల సన్నిధిలో నిర్వహించిన ఈ వరలక్ష్మి వ్రతాల కార్యక్రమంలో వేలాదిగా మహిళలు పాల్గొని వరలక్ష్మి వ్రతాలను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి పద్మజ హాజరై అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆమె కూడా సామూహిక వ్రత కార్యక్రమంలో పాల్గొని వ్రతం ఆచరించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి, జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో భారీ పోలీస్ బందోబస్తు నిర్వహించారు. అలాగే Kakinada rural M L A Pantham Nanaji, D C C B chairman Tummala Babu, Janasena party Pithapuram నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, పాదగయ క్షేత్రం ఈవో కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, ఆలయ ఈవో జగన్మోహన్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఈ సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు పన్నెండు వేల చీరలను అందించామని, మునుపెన్నడూ జరగని విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిగాయని అన్నారు.
ఏ అందరూ కూడా చెప్పండి. వందనామి వృత్తాంతమే వరలక్ష్మి వ్రత కథ. అమ్మవారికి నమస్కారం చేసుకోవడం కూడా ఒక చోట కూర్చుని పూజ చేసుకోవాలి. మన ఆడపడుచుందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అని చెప్పి వారి యొక్క వ్రతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ దురితక్షయ ద్వారా సమయామి సతతం మోదక ప్రియ నిర్విఘ్న లోకే దేవస్థాపనాः. వెళ్ళిన తర్వాత మీరు వెళ్ళాలి. కింద వాళ్ళు లేచి వెళ్తే మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అమ్మా తొందరగా ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుని బయటకు వెళ్తే బ్రహ్మోత్సవానికి వారికి అవకాశం కల్పించినట్టుగా అవుతుంది. దయవుంచి ఈ విషయాన్ని గమనించి ఉండండి. ముందు కింద వాళ్ళు లేచి అలా సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. అమ్మా అమ్మా దయవుంచి అందరూ కూడా స్వామి నవగ్రహాల గుడి మధ్యలో సందులోంచి అలా బైపాస్ రోడ్డుకి బయటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయవుంచి ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా మీ వస్తువులు భద్రపరచుకోండి. దయవుంచి ఈ విషయాన్ని అందరూ స్త్రీలు కూడా గమనించాలి. అమ్మా మా శానిటేషన్ వారు రావాలండి.
ఇప్పుడు వేయరమ్మా, మీకు వేసారనుకో వెయ్యి మంది వస్తారు వేయించుకోవడానికి. రేపు రండి కావాలంటే వేస్తాం. అమ్మ వెనకాల వెనకాల తెచ్చి ఉంచండి కొన్ని.
జనరంజనమైనటువంటి కార్యక్రమం. మా నాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చాలా శాస్త్రోక్తంగా ఈ పిఠాపురం పురోహితిగా అమ్మవారి గుడిలో ప్రతి సంవత్సరం కూడా పదివేల నుంచి పదిహేను వేలు చీరల దాకా పంపిణీ చేస్తూ పసుపు కుంకాలు అలాగే పూజా సామాగ్రి సప్లై చేస్తూ మన మహి మహిళలందరికీ కూడా మంచి విశిష్టమైన ప్రదేశంలో శ్రావణ శుక్రవారాలు అందరూ చేసుకుంటారు, అందరూ ఇళ్ళకాడ చేసుకుంటారు. కానీ ఇటువంటి ప్రదేశంలో వారు శ్రావణ శుక్రవారం చేసుకోవడానికి అవకాశం కల్పించి దానికి కావాల్సినటువంటి బాధ్యతలన్నీ తీసుకుని ఆయన నెత్తి మీద పెట్టుకుని ఈవేళ పెద్ద ఎత్తున చీరలు పంపి ఇక్కడికి ఈవేళ ఈ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు పవన్ కళ్యాణ్ గారు చూసి మేము గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే ఈ పిఠాపురంలో ఇప్పుడు వచ్చి మహారాజులు పరిపాలించారు, ఎంతోమంది పరిపాలించారు. కానీ ఈ రోజు దాకా ఇంత చక్కటి కార్యక్రమం ఏ రోజు ఎవరు చేసిన దాఖలు అయితే కనపడటం లేదు. వారు ఆ బాధ్యతలు ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాస్ గారికి, అలాగే పక్కనే ఉన్న ఎమ్మెల్యే అయినటువంటి నాకు ఇటువంటి వారికి ఇచ్చినందుకు ఇది మహా అవకాశంగా మేము అనుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని పొద్దుట ఎంత ప్రశాంతంగా స్టార్ట్ చేసామో మధ్యాహ్నం పూర్తి చేసేటప్పుడు దాకా పూర్తి స్థాయిలో దీన్ని ఎన్వైర్న్మెంట్స్ వారి సహకారంతో, అలాగే పోలీసు వారి సహకారంతో, మా యొక్క నాయకులు అందరి సహకారంతో, మీడియా వారి సహకారంతో, అందరి సహకారంతో కూడా ఇది చక్కగా సాయంత్రం దాకా ఏ ఒక్కరికి ఎటువంటి తోపులాట లేకుండా, ఏమీ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ప్రతి ఒక్కరూ కూడా బాగా స్మరణ చేసుకుని పూజ చేసుకునే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
కూడా మా కార్యకర్తలు, వీర మహిళలు, మా నాయకులు, మన పిఠాపురం మన కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారు, అదేవిధంగా డీసీసీ అధ్యక్షులు ప్లస్ కాకినాడ జిల్లా అధ్యక్షులు అయినటువంటి తుమ్మల బాబు గారు పర్యవేక్షణలో వారం రోజుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా చక్కగా జరిగింది. సార్ యొక్క సంకల్పం చాలా చాలా బలీయమైనది. ఆయన ఏ కార్యక్రమం సంకల్పించినా నభూతో నభవిష్యత్తు అన్నట్టుగానే కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా జరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఐదు వేల నుంచి ఆరు వేల వరకు కూడా వ్రతాలు కంప్లీట్ అయింది. ఇంకొక ఐదు వేలు ఆరు వేలు కంప్లీట్ అవ్వాలి. మేము అనుకున్నట్టుగానే ఒంటి గంట రెండు గంటల ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయని ఆ సర్వేశ్వరుని యొక్క ఆశీస్సులు, అమ్మగారి యొక్క ఆశీస్సుతోటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా కంప్లీట్ కాబోతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు బార్కేడింగ్, ఫైర్ ఇంజిన్, అలాగే అంబులెన్స్ తోటి ఎస్పీ గారు బిందు మాధవ్ గారు, కలెక్టర్ సన్మోహన్ స్టాన్లీ గారు, స్థానిక ప్రజాప్రతినిధులందరితో సహకారంతో ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా ఘనంగా జరిగినాయి. పవన్ కళ్యాణ్ గారి యొక్క అంచనాలన్నిటి మేరకు, వాళ్ళ ఆదేశాల మేరకు ప్రతి భక్తురాలికి వారు వారి కానుకగా ఈ వరలక్ష్మి కానుకని చీర రూపంలోని, ప్రసాద రూపంలోని, పూజ రూపంలోని వాళ్ళకి అందజేస్తూ మహిళా మనులందరినీ చాలా సంతృప్తికరంగా వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నారు.